పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. చంద్రబాబు నాయుడిని ఉదయం నంద్యాలలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు జీవితం మొత్తం కోర్టులో స్టే వేసుకో, హైకోర్టులు సుప్రీంకోర్టు చుట్టూ తిరగడం చంద్రబాబు నాయుడికి కొత్తేమి కాదని, ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు పాపం పండిందని గోపిరెడ్డి వ్యక్తం చేశారు.
స్టేలు వేసుకొని హైకోర్టులో సుప్రీంకోర్టులో స్టేలు వేసుకొని వ్యవస్థల్ని మేనేజ్ చేసుకునే జీవితం మొట్టమొదటి నుంచి కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడు రెడ్ హ్యాండెడ్గా ఈరోజు దొరికిపోవటం, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో సుమారు 240 కోట్లు ఈరోజు చేతులు మార్చి డొల్ల కంపెనీలు, షెల్ కంపెనీస్కి పంపించి తిరిగి వాళ్ళ దగ్గర నుంచి తినే అకౌంట్లో జమ చేసుకునే కార్యక్రమం ద్వారా రెడ్ హ్యాండెడ్గా ఈరోజు దొరికిపోవడం జరిగింది. ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, ఇదేదో రాజకీయ నేపథ్యంలో జరిగింది, కక్ష సాధింపు చర్యగా జరిగింది అనేది ఎవరు కూడా భావించరు. దయచేసి వాస్తవాలు గమనించండి. ఈయన ముఖ్యమంత్రి హయాంలో ఈ యొక్క స్కామ్ జరిగింది. ఈ స్కామ్ జరిగేటప్పుడు అప్పుడున్న చీఫ్ సెక్రటరీ ఆయన కూడా క్లియర్గా రాయడం జరిగింది, ఇది ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయమంటేనే ఈ డబ్బులు రిలీజ్ చేశాము. దానికి 370 కోట్లు రిలీజ్ చేశారు. 40 కోట్లు GST తీసేస్తే 330 కోట్లు స్కామ్ జరిగింది. ఇందులో దాదాపు 90 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది.